హాయ్ అండి. అసలు పార్ట్ 3లో మనకి ఇక్కడ ఏం చేస్తారు? ఏంటి పంతులు పెళ్ళిలో కూర్చున్నట్టు ఇద్దరు పంతులు కూర్చుని చేస్తున్నారు కదా! మీకు అలానే అనిపించవచ్చు. నాకు కూడా చాలాసార్లు అనిపించింది, ఇదేంటి మొత్తం పెళ్ళిలానే జరుగుతుంది అని. ఏంటి అంటే మనం పుట్టినప్పటి నుంచి మనకి ఏమైతే చేస్తారో తల్లిదండ్రులు అవన్నీ కూడా ఒకటి ఒకటిగా ఇలాగ ఒడుగులు అయితే చేయించేస్తారంట. మొదటగా అన్నప్రాసనతో మొదలయ్యి అలాగే పుట్టెంటుకలు ఇవ్వడం, చెవులు కుట్టించడం, అలాగే మనకు పెద్ద అయిన తర్వాత ఇలాగా పెళ్లి చేయించినట్టుగా జీలకర్ర బెల్లం పెట్టించడం, కాశీయాత్రకు పంపించడం, ఇదంతా అనేది ఒడుగులో భాగంగానే చేస్తారు. ఇంకో చూసారా పంతులు గారు ఇక్కడ హెయిర్ అయితే కట్ చేయించేశారు. అది అయిపోయాక చెయ్యి అయితే కడుక్కోమని ఇలాగా ప్రమిదలు అయితే పెట్టారండి. ఇందులో మట్టి పోసి నవధాన్యాలు పోసి ఇలా పూజ అయితే చేస్తున్నారు. పంతులు గారు ఏం చెప్పారంటే, ఇవి వచ్చేసరికి మీ తాత ముత్తాతలు వాళ్ళకైతే మనం ఇప్పుడు పూజ అయితే చేస్తున్నాము అనేసి అన్నారు. అది అయిపోయిన తర్వాత బావగారికి అత్తమ్మ గారు మామయ్య గారు అయితే ఇలాగ బట్టలు అయితే పెట్టేశారండి. ఒక బ్రహ్మచారిగా ఆయనకి పెడుతున్నట్టుగా అయితే చెప్పారు. అది అయిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా అయితే చేశారండి. తర్వాత జీలకర్ర బెల్లం కూడా నూరించమని ముందు చెప్తే ఎందుకో అనేసి అనుకున్నాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు కూడా తెలియదు కాబట్టి నాకు ట్విస్ట్ అనిపించి ఉండొచ్చు, మీకు తెలిస్తే అలా ఏం అనిపించదులేండి. తర్వాత అత్తమ్మ గారు మామయ్య గారే వాళ్ళిద్దరూ కలిసి బావగారి నెత్తి మీద ఇలా జీలకర్ర బెల్లం పెట్టారు. పెళ్ళిలో మనం అడ్డుది తెర ఎలా పెడతామో అలాగే పెట్టి తీసేసిన తర్వాత పెళ్ళిలో అక్షింతలు అయితే ఎలా వేస్తారో పెద్దలందరూ వచ్చి అలాగే బావగారికి అయితే అక్షింతలు వేసి ఒక్కొక్కరిగా దీవించారు. మీకు తెలియని వాళ్ళకి ఇది కొత్తగానే అనిపిస్తుంది కదా, మొదటిసారి చూసే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద అయితే పెట్టాను. అలాగే ఐదుగురు పితృదేవతలు అన్నాను కదా, వాళ్ళకు కూడా స్వయం పాకాలు రెడీ చేసేసారు. తర్వాత పంతులు గారు బావగారు అలాగే మామయ్య గారిని కూర్చోపెట్టి ఇలాగా టవల్ అనేది కప్పి గాయత్రి మంత్రం అనేది ఉచ్చారణ చేశారు. తర్వాత బావగారికి ఏంటంటే ఒడుగు జంజం అయితే వేశారండి. ఒడుగు జంజం వేసేసిన తర్వాత బావగారిని కాశీయాత్రకైతే సిద్ధం చేస్తున్నారు. చూసారా, ఇలా బావగారు కాశీయాత్రకి వెళ్ళడానికైతే రెడీ అయ్యారు. రిమైనింగ్ వీడియో మీకు ఫోర్త్ పార్ట్.